tspsc గురించి గ్రూప్ వన్ అప్డేట్ అండి. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు జరగాల్సినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్ అనేది జరుగుతుందా లేదా అని విద్యార్థులు అయితే ఆందోళన పడటం జరుగుతుంది. సో దానికి సంబంధించి ఏంటి అంటే, దానికి రీజన్ ఏంటి అంటే, ఇప్పటికే పదికి పైగా ఉన్నటువంటి కోర్టు కేసుల యొక్క ప్రభావం ఎక్కడ గ్రూప్ వన్ మీద పడుతుందో అని చెప్పేసి విద్యార్థులు ఆందోళన పడుతున్నారు. సో ట్రై చేద్దాం, మనకి ఎటువంటి ఆటంకం లేకుండా ఎగ్జామ్ అయితే జరగాలి అని చెప్పి మనమైతే ఆశిద్దాము. నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి దసరా హాలిడేస్ గురించి. దసరా హాలిడేస్ అనేవి మనకి అక్టోబర్ మూడో తేదీ నుంచి అక్టోబర్ పద్నాలుగో తేదీ వరకు అయితే డిక్లేర్ చేయడం జరిగింది. స్కూల్స్కి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ డిక్లరేషన్ అయిపోయింది. కానీ ఇంటర్ కాలేజీలకి మాత్రం తక్కువ రోజులు ఇవ్వడం జరిగింది. అక్టోబర్ ఆరో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు అయితే ఇవ్వడం జరిగింది. కానీ విద్యార్థి సంఘాలు అయితే దాని గురించి ఎక్కువ రోజులు సెలవులు అక్టోబర్ మూడో తేదీ నుంచి ఇవ్వాలి అని చెప్పి కోరుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే వారికి తెలంగాణలో బతుకమ్మ పండుగ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అక్టోబర్ పద్నాలుగో తేదీ వరకు అక్టోబర్ మూడో తేదీ నుంచి ఇవ్వాలి అని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. టాపిక్ జాబ్ నోటిఫికేషన్ గురించి. సికింద్రాబాద్లో గాంధీ మెడికల్ కాలేజ్ నుంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. విఆర్డిఎల్ మరియు ఎంఆర్యు విభాగంలో వివిధ రకాలైనటువంటి ఉద్యోగాలకి కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే జాబులు భర్తీ చేయడానికి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో నోటిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్స్ అధికారిక వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోండి. అలాగే అక్కడ నుంచి అయితే ధృవపత్రాలు సబ్మిట్ చేసి ఐదు వందల రూపాయలు ఫీజుతో అయితే ప్రిన్సిపాల్కి సబ్మిట్ చేయవలసింది ఉంది. అయితే దీని గురించి లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే అక్టోబర్ ఫిఫ్త్ అక్టోబర్ ఫిఫ్త్ నుంచి అయితే లాస్ట్ డేట్ అండి. సాయంత్రం ఐదు గంటల లోపు అయితే సబ్మిట్ చేయాల్సి ఉంది. ఐదు గంటల లోపు పదిన్నర నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు ప్రిన్సిపాల్కి జిఎంసీ నందు అభ్యర్థులు అయితే అప్లికేషన్స్ సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి నెక్స్ట్ టాపిక్ ఏంటి అంటే T twenty women's world cup అండి. ఉమెన్స్ వరల్డ్ కప్కి గురించి అప్డేట్ ఏంటి అంటే ఇది ఈ రోజు నుంచి అయితే ఉమెన్స్ వరల్డ్ కప్ అనేది జరగడం స్టార్ట్ అయింది. ఈ రోజు పొద్దున్న మార్నింగ్ ఒక మ్యాచ్ ఉంటుంది, మళ్ళీ ఆఫ్టర్నూన్ ఒక మ్యాచ్ ఉంది. ఫస్ట్ మ్యాచ్ వచ్చేసరికి గురువారం తొలి రోజున బంగ్లాదేశ్ నుండి స్కాట్లాండ్, బంగ్లాదేశ్ మరియు స్కాట్లాండ్ ఢీకొంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి పాకిస్తాన్ నుంచి మ్యాచ్ వచ్చేసరికి మధ్యాహ్నం పాకిస్తాన్ టు శ్రీలంక, ఈ రెండు అయితే ఢీకొనడం జరుగుతుంది. ప్రత్యక్ష ప్రసారం అయితే కానున్నాయి ఉమెన్స్ వరల్డ్ కప్ అనేది. నెక్స్ట్ టాపిక్ వచ్చి విరాట్ కోహ్లీ గురించి. విరాట్ కోహ్లీ మరొక రికార్డ్ అయితే సృష్టించడం జరిగింది. ఆ రికార్డ్ ఏంటి అంటే టెస్ట్ మ్యాచ్ల్లో వన్ డే టెస్ట్ మ్యాచ్ల్లో వెయ్యికి పైగా చొప్పున ఫోర్లు అయితే కొట్టినటువంటి క్రికెటర్గా team India team India run machine సరికొత్త రికార్డు క్రియేట్ చేశారు. అయితే ఇప్పటి వరకు అయితే కోహ్లీ టెస్టుల్లో వెయ్యి ఒకటి వన్డేలలో పదమూడు వందల రెండు సార్లు అయితే ఫోర్లు కొట్టడం జరిగింది. సో గతంలో సచిన్ టెండూల్కర్, కుమార్ సంగక్కర. సో ఇప్పటి వరకు ఈ రికార్డు సృష్టించినటువంటి వారిలో వీరేంద్ర సెహ్వాగ్, సచిన్ టెండూల్కర్, కుమార్ సంగక్కర, Ricky Ponting, Mahela Jayawardene, Chris Gayle, వీర తర్వాత Brian Lara ఈ అరుదైనటువంటి ఫీట్ను అయితే అందుకున్నటువంటి వారిలో ఉన్నారు. వారితో పాటు ఈ రోజు ఆ లెజెండ్స్తో పాటు విరాట్ కోహ్లీ అయితే తాజాగా చోటు సంపాదించుకున్నారు.